మనం పోరాడేది మనుషులతో కాదు. విశ్వాస యాత్రలో ప్రియమైన వర్లరా, మన శత్రు ఎవరో మనం గుర్తుపట్టాలి. మన శత్రు ఎవరో మనకు తెలియకపోతే ఒక గురి ఉండాలి. మన శత్రు పలానా వాడు అంటే మన శత్రు సాతానుడు, ఆకాశ మండలాలు సంచరించే దురాత్మ సేన, లోకనాథుడు. ఆ సాతానుడితో మనకు యుద్ధాలు. అందుకొరకే ఏ ఒక్క వ్యక్తి మనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినా ఆ వ్యక్తిని కాకుండా ఆ వ్యక్తి వెనకాల ఉన్న శక్తి ఏంటి దాన్ని మనం గమనించి ఆ శక్తితో మనం యుద్ధం చేస్తే ఈ వ్యక్తి మంచి అయిపోతాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఒక అమ్మాయికి దయ్యం పట్టింది, పది మందిని కొట్టింది, ఆ దయ్యాన్ని గద్దించాము, ఆ దయ్యం వదిలిపోయింది. లేచి నాకేమైంది అంటుంటుంది. అంటే ఇప్పుడు పది మందిని కొట్టింది ఎవరు? ఈమె చేతులే వాళ్ళని కొట్టినట్టున్నా ఆమె వెనకాల క్రియ చేస్తున్న దురాత్మ శక్తి. మన విశ్వాస యాత్రలో మీరు చదువుకుంటున్న చోట, మీరు వ్యాపారం చేస్తున్న చోట, మీరు పనులు చేస్తున్న చోట చాలామంది కొంతమంది శత్రువులు మీ వ్యాపారానికి వ్యతిరేకంగా, మీ ఉద్యోగానికి వ్యతిరేకంగా, మీ ప్రమోషన్కి వ్యతిరేకంగా. ఏంటంటే క్రైస్తవులు అని చెప్పి కొన్ని ప్రమోషన్స్ ఇవ్వలేకపోతున్నారు క్రైస్తవులనే కారణంతో. క్రైస్తవులని చెప్పి ఇల్లు ఇవ్వరు కొంతమంది. క్రైస్తవులని చిన్న చూపు చూస్తుంటారు, దేవుని బిడ్డలని చెప్పి హింసిస్తుంటారు. ఇవన్నీ చూసినప్పుడు మనకు ఆ వ్యక్తి మీద ద్వేషం కలుగుతుంటుంది, బాధ కలుగుతుంటుంది. అతడు మనల్ని బాధించాలని ఏమి అతనికి అలాంటి ఆలోచన, అతని వెనకాల క్రియ చేసే ఒక దురాత్మ ఉంటుంది. అతని వెనకాల ఒక ఆకాశ మండలపు ఆకాశ మండలాలు సంచరించే ఒక దురాత్మ సేన ఉంటుంది. ఆ సేన మనల్ని బలహీనపరచాలని, నిన్ను నీలాగా ఉండకుండా, నువ్వు దేవుని ఆరాధించకుండా, నువ్వు దేవుని సేవించకుండా ఆ శక్తులు క్రియ చేస్తూనే ఉంటుంది. నీవు వెంటనే శత్రును గుర్తుపట్టి ఆ శత్రుక్రియలను గద్దించి, అది బైబిల్లో మనం చూస్తాం కదండి. యేసయ్యకు ప్రియమైన శిష్యుడు పేతురు, ఆ పేతురును చూసాడంటే సాతానా నా వెనక పొమ్మని గద్దించాడు. తన ప్రియమైన శిష్యుని సాతానాన్ని ప్రభు పిలుస్తాడంటే పేతురుని కాదు దేవుడు గద్దించింది, పేతురు వెనకాల క్రియ చేస్తూ లోక కళ్యాణం జరగకుండా, దైవ కార్యం జరగకుండా యేసుక్రీస్తు సిలువ వేయబడాలి. ఆయన సిలువ మరణం ద్వారానే ప్రపంచానికి ప్రశాంతత, ఆయన సిలువ మరణం ద్వారానే ప్రతి పాపి పరలోకమందున తండ్రిని చేరుకుంటాడు. ఇది లోక కళ్యాణం. ఈ లోక కళ్యాణం కొరకు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు. ఆ పని జరగకుండా తన ప్రియమైన శిష్యుని ద్వారా ఆ కార్యాన్ని అడ్డగించడానికి కోసం సాతానుడు అడ్డుపడుతున్నప్పుడు సాతానా నా వెనక పొమ్మని గద్దించాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.
ఎవరు నా శత్రు అనే సంగతిని మనం గుర్తుపట్టి ఆ ఆకాశ మండలాలు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడు అనుగ్రహించే సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి.